Memory Box కి స్వాగతం. ఈరోజు మనం నిజాయితీ గురించి మాట్లాడుకుందాం. నిజాయితీ అంటే ఏంటి? అసలు నిజాయితీగా ఉండటం అంటే ఏంటి? ధర్మానికి నిజాయితీకి తేడా ఏంటి? నిజాయితీ అంటే ఒక మనిషి తన వ్యక్తిత్వాన్ని ఎక్కడా తాకట్టు పెట్టుకోకుండా ధర్మాన్ని అనుసరించి తన జీవితం నడిపించినప్పుడు అతను నిజాయితీ పరుడు అవుతాడు. నిజాయితీ అంటే ఒక మనం ని నిజాయితీ పరుడురా, అతను చాలా నిజాయితీగా బతుకుతున్నాడు, ధర్మంగా బతుకుతున్నాడు అని రెండు పదాలు వాడతాం. నిజాయితీ, ధర్మం ఒకే ఒకే పాదాన్ని ఉన్నా కానీ నిజాయితీ అనేది ఏంటంటే మనకు కనపడుద్ది, ధర్మం అనేది దాని వెనక ఉంటుంది, ధర్మచక్రం. ఇక్కడ నిజాయితీగా బతికిన వాడిని మనం గుర్తించకపోవటం కాకోకుండా నిజాయితీ పరుణ్ణి మనం అవ అవమానిస్తున్నాం. నిజాయితీ కోసం తన జీవితాన్ని తాకట్టు పెడతాడు, అంటే జీవితాన్ని కోల్పోతాడు, ఆనందకరమైన విషయాలకి లో పో పోగొట్టుకుంటాడు, కుటుంబీకుల మధ్య సత్సంబంధాలు ఉండవు. ఎందుకంటే నేను నిజాయితీగా బతకాలి అంటే ఎదుట వ్యక్తి నా నిజాయితీని చూడ చూడాలి అంటే అతను కూడా దా అతని వ్యక్తిత్వంలో, అతని జీవన విధానంలో నిజాయితీ అనే కొన్ని పాళ్ళు ఉన్నప్పుడు మీకు అతను నిజాయితీ పరుడు అనే దానికి మీకు కనిపిస్తుంది. కాబట్టి మనం పుట్టిన ప్రతి వ్యక్తి నిజాయితీగా బతుకుతా బతుకుదాం అనుకుంటాడు. కానీ పరిస్థితులు అతను అనుకూలించినప్పుడు కాంప్రమైజ్ అవుతూ అడ్జస్ట్ చేసుకుంటూ తన నిజాయితీని తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. సత్య హరిశ్చంద్రుడిలాగా అందరం ఒక పెద్ద అంటే ఒక ఒక గొప్ప విషయం మనం ముందు పెట్టి నిజాయితీని ధర్మాన్ని పాలిస్తాడా అని మనం ప్రూవ్ చేసుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే కలియుగంలో అందరూ అడ్జస్ట్ అవుతూ కాలానుగుణంగా మారుతూ మనం ముందుకు పోతూ ఉంటాం. కానీ బేసిక్గా ఏముంటే కడుపు కడుపు నిండినప్పుడు ఎదుటివాడిని కాలుతో తన్నొద్దు. అంటే మీకు మీకు మీ మీరు సంపాదించుకున్న విషయాలు, మీరు సంపాదించిన డబ్బు మూడు తరాలు నాలుగు తరాలు ఉన్నప్పుడు కూడా నువ్వు నిజాయితీగా పరిపాలించకపోయినా అతను ముఖ్యమంత్రి అవ్వచ్చు, లేకపోతే ప్రధానమంత్రి అవుతాడు. అతని దగ్గర నిజాయితీ లేనప్పుడు మనకి మన పరిపాలన నిజాయితీగా ఉండదు. అతనే అదే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి నిజాయితీ పరుడు కాకుండా దేశాన్ని ప్రప మన రాష్ట్రాన్ని మన మనల్ని దోచుకుంటాకి దాచుకుంటా వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఉన్నప్పుడు ఏమవుతుందంటే అతని చుట్టూ చేరేవాళ్ళు నిజాయితీ కాకుండా నిజాయితీగా ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి కావాల్సిన పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ ఆధునిక సమాజంలో ఏమవుతుందంటే ఒత్తిడి మూలాన మనం నిజాయితీ అనేదాన్ని మర్చిపోతున్నాం, ధర్మం అనేది మర్చిపోతున్నాం. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనం ప్రతి విషయంలో ధర్మంగా నిజాయితీగా మనం మాట్లాడినప్పుడు నిన్ను యాక్సెప్ట్ చేయటానికి, నీ నువ్వు కరెక్టే అని చెప్పటానికి ఆ సమాజం మన ఎదురుగుండా ఉండాలి. ఆ సమాజం లేనప్పుడు మనం ఏం చేయగలం? ఏమి చేయలేము. కాబట్టి నిజాయితీని మనం ప్రూవ్ చేసుకోవాలంటే కుదరదు. కాబట్టి మనకు మనస్ఫూర్తిగా మనకు మనమే నిజాయితీ పరులు, మనం మన ఆత్మసాక్షిగా భగవంతుడు పైన ఉంటాడు, ఆయనకి మనం సమాధానం చెప్పుకుంటూ వీలున్నంత మట్టుకు మనం మా ఆడి తప్పుకోకుండా మాట తప్పుకోకుండా మనం నడుస్తూ ఉండదు. ఇది ఈ నిజాయితీని ధర్మాన్ని రెండు పాటించాలంటే ఒక మనిషి కత్తి మీద సాములాగా ఉంటుంది. ఎందుకంటే అందరూ ఇప్పుడు మైండ్ సెట్ అంతా మారిపోయింది. సనాతన ధర్మంలో ఈ నిజాయితీ ధర్మం అనేది చాలా నాలుగు పాదాలు నడిచేది. ఇప్పుడు ఒక పాదం కూడా నిజాయితీ ధర్మం అనేది నడవట్లేదు. కాబట్టి అబద్ధం ఆడి దానికి ఆడేవాళ్ళకి ఒక సిగ్గు లజ్జ అనేది లేకుండా పోవటం వలన అతన్ని అబద్ధం ఆడినా మనం యాక్సెప్ట్ చేస్తున్నాం కాబట్టి అతను అతనే కరెక్టు, నిజాయితీ పరుడు మాట ఏమవుతుందంటే అది ముక్కుసూటిగా ఉండి ఇతడు కోపస్తుడురా, ఇతను అన్ని అట్లాగే మాట్లాడతాడు వ్యంగ్యంగా అనుకుంటారు. నిజాయితీగా మాట్లాడేవాడు, నిజాయితీగా నడుచుకునేవాడి యొక్క మాట కటువుగా ఉంటుంది. ఎందుకంటే అందరికీ అవి అవసరం లేదు కదా. నువ్వేమన్నా ఇస్తావంటే ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చావని అడగడు, నువ్వు ఇస్తావా అంటే తీసుకుంటానంటాడు. నువ్వు దొంగతనం చేసి తెచ్చావా, దుర్మార్గం చేసి తెచ్చావా, కష్టపడి తెచ్చావా అనేది ఆ క్వాంటిటీ బట్టి, అంటే నువ్వు ఇచ్చే డబ్బు పెద్దదా చిన్నదా అనేది ఉంటుంది. నేను నిజాయితీగా ఒక రూపాయి సంపాదించి నీకు పావలా పెడతానంటే ఆ పావలాకు విలువ ఇచ్చేవాళ్ళు లేరు. ఎందుకంటే మనిషి జీరోతోనే స్టార్ట్ అవుతాడు, డబ్బు అయినా ఏదైనా. కానీ లోకంలో ఏమవుతుందంటే ఇప్పుడు నిజాయితీ అనేది లోపిస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తి సాధ్యవంతమైటుకు అంటే మీ మనస్సాక్షి దగ్గర ఒక ఒక బ్లూ ప్రింట్ ఉంటుంది, అది ఎప్పటికీ మారకూడదు. కొన్ని కలర్స్ అవకాశం కొద్దీ మనకి కొంత మనం మనం మన మనుగడని మనం చేసుకుంటున్నప్పుడు ఆపద్ధర్మంగా మనం నిజాయితీని పక్కన పెట్టకూడదు. అక్కడ కూడా మా పక్కన పెట్టుకోకుండా చూసి చూడనట్టు వదిలేయాలి. ప్రతిదీ నీవు నిజాయితీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు లో లోక విరుద్ధంగా తయారవుతావు. అంటే లోకానికి పనికిరాని వ్యక్తిగా తయారు చేసి నీకు అచ్చోసిన ఆంబోతులాగా ఒక ముద్రేసి వీడు ఊరినే మాట్లాడతాడు చేతలు కావని. నువ్వు డబ్బులుండి నిజాయితీగా ఉన్నావు అనుకో, ప్రతి వ్యక్తి అనుకుంటాడు నువ్వు నిజాయితీగా ఏం చేస్తావంటే ఎవరన్నా సహాయం అడిగితే అది నిజమా కాదా అని ఆలోచిస్తావు. ఎందుకంటే నువ్వు సంపాదించిన డబ్బు నిజమైంది కాబట్టి, నిజాయితీ అయింది కాబట్టి నువ్వు పది క్వశ్చన్లు వేస్తావు. కానీ అక్కడ ఏం జరుగుద్దంటే వీడు అన్నీ అడుగుతాడు, డబ్బులు ఇవ్వడు అంటాడు. కాబట్టి చెప్పేవాడికి వినేవాడికి అడిగేవాడికి చెప్పేవాడు లోకు అంటారు. కాబట్టి నిజాయితీ అనేది నిన్ను స్వర్గలోకంలో కోట్ల రూపాయల ఆస్తి నీకు ఇస్తుంది. నిజాయితీతో బతకటానికి, జీవిస్తానికి మానవత్వం, నిజాయితీ, ధర్మం, మానవత్వం ఈ మూడు మూడు సిద్ధాంతాలు నువ్వు అనుభవించుకుంటూ నడిచినప్పుడు నీకు ఎప్పుడైనా శాంతి ఉంటుంది. అశాంతి అనేది చిన్న చిన్న వస్తుంది, కానీ నీ మనస్సాక్షి నిన్ను నువ్వు నిజాయితీ పరుడురా అని నీకు చెప్పినప్పుడు నువ్వు అద్దంలో చూసుకుంటే నీ మొహం కోటి కాంతులతో ఆ విష్ణుమూర్తి నీ మొహంలో కనిపిస్తాడు. నిజాయితీ ఉన్న వ్యక్తిలో మనిషి నిజాయితీగా నడిచిన వ్యక్తిలో గుండెల్లో దేవుడు కొలువు ఉంటాడు, ఎప్పుడు పిలిస్తే పలుకుతాడు. కాబట్టి దేవుడు కూడా నిన్ను పరీక్షిస్తాడు, నిజాయితీగా నువ్వు నడవగలవా లేదా అన్నప్పుడు. నువ్వు నడిచినప్పుడు భగవంతుడు నీ గడప దగ్గర నీ కోసం కావాలంటాడు, నీకు కావాల్సింది ఇస్తాడు, నీ కుటుంబాన్ని చూస్తాడు. అంతేగాని తాత్కాలికమైన ప్ర ప్రలోభాలకు నిజాయితీగా నీతి తప్పి నిజాయితీ తప్పి నువ్వు జీవన విధానం సాగిస్తే ఎప్పుడు ముళ్ళబాటే అవుతుంది. నువ్వు స్వర్గానికి కానీ చేరవు, నరకానికే చేరుతావు. అట్లాగే మనం అందరం నిజాయితీగా బతకాలి. నిజాయితీ అనేది మీ పిల్లలకి నేర్పించాలి, న్యాయంగా ధర్మంగా ఉండటం నేర్పించాలి. మనం మాట్లాడుతూ ఉండాలి. ఇంట్లో మాట్లాడినప్పుడే ఆ పిల్లలకి తెలుస్తుంది. కంప్యూటర్ చెప్పదు నిజాయితీ ఏంటి, ధర్మం ఏంటి, పురాణాలు ఏంటి, ఏం చెప్పవు. మీరు మాట్లాడాలి అంటే మీరు మనం అను అనుకరిస్తూ వాళ్ళకి చెప్పగలగాలి. చెప్పినా కానీ ఒకటికి రెండు సార్లు చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే కాల పరిస్థితి. ఈ వీడియో ఈ రోజుకి ఇంతటితో ముగిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబర్స్ని పెంచండి. తొందరగా ముందుకు పోదాం. మెమరీ బాక్స్లో మీరు కాలు పెట్టారు, కొత్త కొత్త సినిమాలు చూపించాలి, పురాణాలు చెప్పాలి, ఇతిహాసాలు చెప్పాలి. మనందరం మాట్లాడుకుందాం కొత్త వ్యక్తులతో. నా మొహాన్ని కాకుండా కొత్త కొత్త మొహాలు చూపిస్తానికి ప్రయత్నం చేస్తాను. Signing off jpsir. Thank you very much. అందరూ అందం, ఆనందం, ఆరోగ్యంతో జీవించాలని నా Memory Box కుటుంబ సభ్యులందరికీ నేను ఇంకొకసారి ధన్యవాదాలు చెప్తూ నన్ను ముందుకు తీసుకెళ్ళండి. మీకు మీ కొత్త ప్రపంచాన్ని, న్యాయమైన ప్రపంచంలోకి మీరు అడుగు పెడతారు. Thank you very much.